వావ్, చూస్తురా ఇదే సరస్వతి ఘాట్. ఈ పడవలలో వెళ్తాం మేము అతలకి వెళ్తే అబ్బా అబ్బా అసలైన జనాలు ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తారు కదా, ఇదేం సంగం ఘాట్ అంటారా బ్రో?
సంగం ఘాట్.
సంగం ఘాట్ అంటే ఇక్కడ సంగం ఘాట్. హర్ హర్ మహాదేవ్ మునడానికి వచ్చినాము. చూస్తున్నా జనాలు ఎట్లున్నారు. హర్ హర్ మహాదేవ్ శంభో శంకర. గంగార్పణం గంగార్పణం. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మా ఫ్రెండ్ నేను ప్రయాగ్రాజ్ బయలుదేరినాం. కుంభమేళ mahakumbhamela స్టార్ట్ అయినప్పుడు సంది అనుకుంటున్నాము. ట్రాఫిక్ వల్ల డిలే అయ్యి ఈరోజు 16 అనమాట. 16కు దాదాపు ఈవినింగ్ 6 అవుతుంది. ఈరోజు 16 డేటు 6 అవుతుంది. బయలుదేరుతున్నాం. నైట్ జర్నీ. ఇట్టిగా వేసుకొని 7 సీటర్ ఇట్టిగా వేసుకొని బయలుదేరుతున్నాం. ప్లానింగ్ కొట్లాడుతుండ్రు.
మేము
ప్లానింగ్ ఇట్లుంటుంది ప్రయాగ్రాజ్. బ్యాచిలర్స్ పోతే
అట్లుందా పరిస్థితి?
ఇట్లుంటుంది పరిస్థితి.
ఏమైంది శివన్న, ఏమంటలేవు నువ్వు?
మినిమం ఉంటుంది. మా నవీన్ బ్రో ఉన్నాడు. ప్రయాగ్రాజ్ ప్లానింగ్ ఇప్పుడు ఈవినింగ్ 6 అవుతుంది, బయలుదేరుతున్నాం అనమాట.
హాయ్ కృష్ణ. అది
టెంకాయ కొట్టి పూజ చేసినాం, బయలుదేరుతున్నాం. నాడు మా నవీన్ బ్రో కూడా సహకరిస్తే ప్రయాణం బాగా జరుగుతుంది అనమాట. హాయ్ హాయ్, అందరు హాయ్ చెప్పండి.
ఇది క్లాస్ అన్నా నువ్వు. దాన్ని బట్టి ఏమన్నా చేంజ్ చేసేది చేంజ్ చేద్దామన్నా.
ఓకే
ఆడ శక్తిపీఠం ఉంటుంది, దాని తర్వాత కాశీలో ఇంకో శక్తిపీఠం ఉంటుంది.
ఓకే
ఇవి రెండుతో పాటు అయోధ్య మాత్రం ఖచ్చితంగా రష్ ఎక్కువ ఉందంట, కానీ ఖచ్చితంగా పోదాం.
ఓకే చూద్దాం.
రిటర్న్లో ఏమన్నా ఉంటే రిటర్న్లో ట్రై చేద్దాం. ఏంది బాసర ఒకటి ఉంటుంది, నాగ్పూర్లో అదేదో టెంపుల్ ఉందా అన్న, నేను ఫోటో ఉంది నా దగ్గర, ఆ ఫోటో చూపిస్తాను నీకు.
బాసారనా రిటర్న్లోనా?
బాసర రిటర్న్లో
కాశీలో గిట్ట రష్
కాశీ కాశీ విశ్వనాథ్
కాశీలో ఉంది ఉందన్న. అంటే ఇప్పుడు ప్రయాగరాజులా తక్కువ ఉందంట, ఈ జనాలు అంతా పోయి ఆడున్నారు.
అది మన ప్లానింగ్లో ఉండదా లేదా? Okay okay. Share dhaba, share dhaba, Punjabi dhaba.
ఏడ
ఏం ఆర్డర్ చేసినావు బ్రో?
అన్ని లాస్ట్ వీడియో చేస్తామంటావా?
ఆకలైతుందన్న.
ఏం ఆర్డర్ చేసినావు?
ఏం ఆర్డర్ చేసిన అంటే పన్నీర్ కర్రీ, దాల్ తడక, రోటీ.
దాల్ తడక. బో, నీకేం కావాలి?
దాల్ ఫ్రై.
పన్నీర్ కర్రీ. ఇక్కడ mushroom curry,
నాకు టమాటా రైస్, నాకు mushroom mandatory.
Mushroom is mandatory. Nagpur దగ్గరలో ఉన్నాం. ఇంకా 600 కిలోమీటర్స్ ఉంది కుంభమేళానికి. ఇంకా 600 కిలోమీటర్స్. సాయంత్రం ఈవినింగ్ 7 అవుతుంది మేము పోనీకి. ఇంకా అప్డేట్ ఇస్తుంటుంటాయి అప్పుడప్పుడు మధ్యలో మధ్యలో. Okay, hi hi. Time అయితే 8:30 అవుతుంది. పెట్రోల్ పంప్లో పెట్రోల్ పోసుకొని కొంచెం ఫ్రెష్ అప్ అయినాం. ఇప్పుడే ముఖం ఇప్పుడే కడుక్కుంటున్నాము మా ఫ్రెండ్స్ నేను అందరం. హైవే పక్కల తినడానికి ఆపాము. మా కోసం వేసినట్టున్నది గుడిసె, చిన్నగా చాలా బాగుంది. అందరం దిగాము. ఒక్కొక్కరు చపాతీలు అవి తెచ్చిర్రు.
రావులా
ఏ పరురే పొరలు.
మీరు టిఫిన్ చేసి మీరు చాలా తాగేలోపు నేను 50 కిలోమీటర్ తప్పుకొస్తామండి. అప్పుడు మధ్యాహ్నం అన్నం కలిసి
వెళ్ళే దారిలో ఫాలుదా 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 తాగుతున్నాం మేము. బాగుంది. కూర్చొని కూర్చొని యాస్టకు వస్తుంది బాగా. కొంచెం రిలాక్సేషన్ కోసం ఇదంతా బాగా సూపర్ ఉంది,
బాగుంది కానా? చాలా బాగుంది.
Thank you.
చాలా బాగుంది. Thank you, thank you.
Phone ఎట్లుంది?
అక్కడ చాలా బాగుంది కొంచెం రిలాక్సేషన్ కోసం.
Okay done.
ఇంకా 250 కిలోమీటర్స్ వెళ్ళాలి మేము. సాయంత్రం 8 అయితే పోయే వరకు 8, 8:30 ఉన్నది.
8, 8:30.
ఆ గంగా రివర్స్కి అయితే వచ్చేసినాం మేము. దాదాపు టైం 4 అవుతుంది.
మార్నింగ్ 4.
మార్నింగ్ 4 అవుతుంది. మా పోరలంతా వండిర్రు. తెల్లారితే తెలియాలి ఎంత రష్ ఉంటుంది ఏం కదా అనేది తెల్లారితే తెలుస్తుంది ఫ్రెండ్స్.
మొత్తం స్టీల్ బ్రిడ్జ్ లాగా ఉంది బ్రో ఇది.
మొత్తం స్టీల్ బ్రిడ్జ్ ఇది. ఇదే కనిపిస్తుందా త్రివేణి సంగం గంగా రివర్.
బ్రో.
బాగా ట్రాఫిక్ బాగానే ఉంది. వచ్చే వరకు 4:30 అయిపోయింది. ఇప్పుడే సన్ వెళ్తుంది. కార్ పార్కింగ్ చాలా ఫ్రీగా ఉంది, ఉన్న కాడికి చాలా ఫ్రీగానే ఉన్నది. చూస్తుర్రా, క్రౌడ్ వస్తున్నారు వెళ్ళిపోతున్నారు చాలా మంది. ఇప్పుడు త్రివేణి సంగమంకి వెళ్తున్నాం మేము. ఇప్పుడు అందరం బ్యాగ్లు వేసుకొని స్నానం చేసుకొని అక్కడ పబ్లిక్ క్రౌడ్ ఎలా ఉంటుందో చూడాలి. ఈ త్రివేణి సంగమంలో స్నానాల కన్నా నాకు ఈ జనాలను చూడడానికి చాలా ఇంట్రెస్ట్. అండ్ దానికి రావడానికి కారణం ఈ జనాలని అఘోరాలను చూడడానికి ఇంట్రెస్ట్తోనే ఇంత దూరం వచ్చిన నేను. ఇక పార్కింగ్ దగ్గరలో ఇక్కడ వన్ వే రూట్ అనమాట. ఇది ఎగ్జిట్ అయ్యే బయటికి వెళ్ళే రూట్. చేస్తున్నారు జనాలు ఎంతమంది వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు.
మేము వీళ్ళకు రాంగ్ రూట్లో వెళ్తున్నాం. మా రూట్ ఎక్కడ ఉందో తెలీదు. మా రూట్ పోయే దారి ఎక్కడ చూసుకొని పెట్టుకోవాలి అనమాట. చూస్తురా జనాలు ఉండడానికి ఇక్కడ గుడారాలు. భగవానుడు ఇప్పుడే వెళ్తున్నాడు. ఇక్కడ నుండి 2 కిలోమీటర్స్ నడవాలనుకుంటా ఘాట్కి, గంగ స్నానంకి. చాలా మంది స్నానాలు చేసుకుని వస్తూనే ఉన్నారు. కనిపిస్తుందా మీకు? బాబా బాబా, ఎక్కడ చూసినా జనాలే, ఎక్కడ చూసినా జనాలే. జనాలు ఉంటారని ముందే ప్రిపేర్ అయ్యి రావాలి. చిన్నపిల్లలు, లేడీస్ ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ అయితే. అన్ని ప్రీపెయిడ్గా ప్లాన్ చేసుకుని రావాలి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను ఇంత జనాలు ఉంటారని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను నేను. ఈ కనిపిస్తున్న డిస్టెన్స్ అంతా ఒక 2-3 కిలోమీటర్స్ ఉంటుంది కంపల్సరీ. మన స్నానాల ఘాట్ వరకు కంపల్సరీ నడవాల్సిందే. మరి చేతగాని వాళ్ళంటే ఇలాంటి బండ్ల పైన ఎక్కించుకొని వెళ్తారనమాట. కనిపిస్తుందా? ఇట్లాంటి రిక్షాలు ఉంటాయి, కనిపిస్తుందా? ఇలాంటి రిక్షాల మీద కూడా వాళ్ళు తీసుకెళ్తారు. పర్ పర్సన్ 100 రూపీస్, 200 ఏమో చార్జ్ చేస్తారు వాళ్ళు. ఇగో ఇక్కడ కొందరు మాట్లాడుతున్నారు ఎంత దూరం ఉంటది అనేది. సో స్నాక్స్ తినడానికి ఆపాము మేము బండ్లో, మా బండ్లో స్నాక్స్ తినడానికి ఆపాము అనమాట. న్యాచురల్ ఫుడ్. నైట్ టైం తినలేదు, కొంచెం ఆకలి అవుతుందంట మా పోరలు అందరికీ. శనగలు తినడానికి ఆపాము. సలాడ్ అందరు సలాడ్ ప్రిపేర్ చేస్తున్నారు మార్నింగ్. ఇక్కడ టిఫిన్ సెంటర్లో అవి ఏం తక్కువ, టిఫిన్ సెంటర్లో అలాంటివి ఏం లేవు. ఇలా చాయ్ కొన్ని ఉన్నాయి, టిఫిన్ సెంటర్ లేవు. ఇట్లాంటి స్నాక్స్ మాత్రమే ఉన్నది మార్నింగ్. బ్రేక్ఫాస్ట్ చాలా న్యాచురల్గా ఉన్నాయి. 2 కిలోమీటర్ల నుండి నడుస్తూనే ఉన్నాము. చాలా మంది ఉన్నారు అసలు. దాదాపు 2 కిలోమీటర్స్ కంటిన్యూ నడుస్తూనే ఉన్నాం. చాలా మంది ఇంకా స్నానాలకు వెళ్తూనే ఉన్నారు. చాలా మంది గంగా యమున నది కలిసే దగ్గరికి చాలా మంది వెళ్తున్నారు. మేము గంగా యమున సరస్వతి అని కలిసే దగ్గరికి వెళ్తున్నాం అనమాట. మేమందరం కూడా సరస్వతి రివర్ కనిపేదంట, అక్కడికి పడవలు వెళ్ళి అక్కడ స్నానం చేసుకుంటాము. ఇప్పటికే దాదాపు 3 కిలోమీటర్స్ నడిచేసాము. చాలా మంది అటు వెళ్ళారు, ఇటు వరకు చాలా తక్కువ మంది వెళ్తున్నారు. చూస్తారా, రోడ్లు అన్ని చాలా ఖాళీగా ఉన్నాయి. మా పోరలు అంతా నడిచి నడిచి అలసిపోయి కూర్చున్నారు అనమాట ఇక్కడ. మా నవీన్ బ్రో అయితే
ఎక్కడ ప్లేస్ ఏముండగా ప్లేస్ సరస్వతి ఘాట్.
సరస్వతి ఘాట్కి వెళ్తున్నాము. ఆల్రెడీ 3 కిలోమీటర్స్ అయితే నడిచినాము, అలసిపోయారు, కూర్చున్నారు మా పోరలు అందరు. కనిపిస్తుందా? వచ్చేసాం Saraswati Ghat. Wow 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 wow, చూడు నా కళ్ళతో నా చూపిస్తాను చూడండి ఎంత అందంగా ఉన్నదో వ్యూ, చాలా బాగుంది.
చూస్తే అవాక్ అవుతారు మీరు అందరూ. వావ్, చూస్తురా ఇది సరస్వతి ఘాట్. ఈ పడవలలో వెళ్తాం మేము అవతలకి వెళ్తే మొత్తం జనాలు ఇంకా తగ్గిపోయారు. కనిపిస్తున్నారా? చాలా బోట్స్ ఉన్నాయి అసలు. మనం ఆ బోట్స్లో వెళ్తాం అనమాట. ఇప్పుడు చాలా బాగుంది అసలు, చూస్తున్నారా? చాలా అంటే చాలా బాగుంది. mahakumbhamela వచ్చేసాం ఇద్దరం.
జర్నీ 30 అవర్స్ పట్టింది రావడానికి.
జర్నీ 30 అవర్స్ పట్టింది. యాక్చువల్గా క్యాన్సిల్ అయిదాం అనుకున్నాం జనాలను చూసి, ఫైనల్గా వచ్చేసినాం. ఇక్కడ నుండి చూస్తే వ్యూ ఇలా కనిపిస్తుంది. అక్కడ కూడా గుడారాలు చాలా మంది ఉన్నారు, అక్కడ కనిపిస్తుంది. అక్కడ గుడారాలు చాలా చాలా ఉన్నాయి. పడవలు ఎక్కడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా రష్గా ఉంది, చూస్తురా? పడవలు ఎక్కడానికి చాలా మంది వెయిట్ చేస్తున్నారు. మేము కూడా వెయిట్ చేస్తున్నాము. చాలా సేపటి నుండి వెయిట్ చేస్తున్నాం, ఇంకా దొరకట్లేదు.
అది తీసుకోవాలి.
టికెట్ అంటే ఇక్కడ కనిపిస్తున్న బోట్లకు చాలా చాలా డిమాండ్ ఉన్నది అసలు. గంట నుండి వెయిట్ చేస్తున్నాము. ఒక్కొక్క బోట్ ఒక్కొక్క పర్సన్ కు 2000 రూపీస్ అంట. గంట సేపటి నుండి వెయిట్ చేస్తున్నాం. చాలా డిమాండ్ ఉంది బోట్స్ అయితే ఇక్కడ. గంట సేపటి తర్వాత బోట్ కోసం కొట్లాడితే ఇప్పుడు ఎక్కినాం అనమాట. 9 మంది, 7 మంది ఉన్నాం, 7 మంది ఎక్కినాం.
మళ్ళీ ఇంతమంది ఎక్కించినాడు.
ఒక్కొక్కరికి 2000 అంట. 1500కు ఫైనల్ చేసినాం. చాలా చాలా డిమాండ్ ఉంది ఇక్కడ బోట్ అయితే.
మామూలు డిమాండ్ కాదండి,
చాలా చాలా డిమాండ్ ఉంది ఇక్కడ అసలు. ఇక్కడ కనిపిస్తురా వీళ్ళందరూ బోటు కోసమే వెయిటింగ్. ఇదంతా కనిపించేంత బోటు కోసమే వెయిటింగ్. వావ్, చాలా అందమైన ప్రదేశం. బోటింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా సూపర్ ఉంది. చూస్తారు కదా,
చెప్పడా
బాబా మొత్తం బోట్స్. చాలా మంది బోటే ప్రిఫర్ చేస్తున్నారు. ఇక్కడ కనిపించే అంతా బోట్సే. మనం పోయేది ఇంకా త్రివేణి సంగమం ముంగట ఉంది. అబ్బా అబ్బా, అసలైన జనాలు ఇక్కడ ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తారు కదా, ఇదేం సంగం ఘాట్ అంటారా బ్రో?
సంగం ఘాట్.
సంగం ఘాట్ అంటే ఇక్కడ సంగం ఘాట్. అసలైన జనాలు ఇక్కడ ఉన్నారు చూస్తారా? చాలా బోట్స్ ఉన్నాయి ఇక్కడ. మొత్తం చాలా మంది బోట్సే ప్రిపేర్ చేస్తున్నారు.
ఇది ఒకటి వచ్చినప్పుడు అటు నుండి ఒకటి వస్తుంది.
కనిపించినంత దూరంలో మొత్తం రోడ్సే ఉన్నాయి ఇక్కడ.
ఆ రెండు ఫ్లోర్ మధ్యలో అక్కడ జనాలు వస్తున్నారు,
చూస్తారు కదా, మొత్తం రోడ్సే. ఎక్కువ జనాలు నార్మల్గా స్నానాలు చేసే అక్కడ ఉన్నారు. జూమ్ చేస్తున్నా చూడండి, అక్కడ కనిపిస్తుందా? అక్కడ ఉండొచ్చు. ఇదే త్రివేణి సంగమం అనమాట. అందరు ఇక్కడనే స్నానాలు చేస్తున్నారు. హర హర మహాదేవ్. జనాలు జనాలు, ఇది కదా జనాలు చూడడానికి వచ్చింది మనం. ఇది కదా జనాలు చూడడానికి వచ్చింది మనం. వా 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 వా, మొత్తం బోట్లే, మొత్తం బోట్లే అసలు మొత్తం బోట్ల పైనే వస్తారు అనమాట జనాలు. మీకు వాయిస్ వినిపిస్తుందా అన్నా? ఈ బోట్ల నిలబడి మొత్తం స్నానాలు చేయాలి. హర హర మహాదేవ్ శంభో శంకర, హర హర మహాదేవ్. మునగడానికి వచ్చినాము. చూస్తున్నా జనాలు ఎట్లున్నారు. గంగా, ఇది యమున, సరస్వతి లోపలికి వెళ్ళి వస్తా. సీక్రెట్ సీక్రెట్ అనమాట. అరే మస్తు పోతున్నారు వీళ్ళు. గంగార్పణం గంగార్పణం.
నైట్ వచ్చినా కానీ
కంటిన్యూ కంటిన్యూ. రాధే రాధే, జై శ్రీరామ్. సాంబ సదాశివ మహాదేవ్. బిడ్డకు సెమ్ము భలే దొరికింది. వీడియోది
ఫ్రెండ్స్ శివన్న, Harikrishna, this is Srinivas bro. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రాజమా, మా ప్రభులు.
అందరు కూడా సరే.
హర్ హర్ మహాదేవ్. స్నానం అయితే అయిపోయింది. మా బొమ్మర్ది ఇద్దరం కంప్లీట్ అయిపోయింది. మా గ్యాంగ్, మా గ్యాంగ్ కనిపిస్తుందా? ఫ్లోటింగ్ ఎట్లా పోతుందో? ఇక ఇక జై శ్రీరామ్, హర్ హర్ మహాదేవ్.
జై శ్రీరామ్,
అన్ని రోగాలు పోయిన విశ్వానికి కృతజ్ఞతలు.
సంఘానికి గిట్ట కృతజ్ఞతలు.
గంగార్పణం, శివార్పణం.
శివార్పణం. మీతో పాటు మన ఫోన్ కూడా మునుగుతుంది. జై శ్రీరామ్. మా గ్యాంగ్ కూడా ఖతర్నాక్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏ కమాన్, ఏ super. Okay fun perfect. Floating అయితే చాలా చాలా ఉంది. ఫ్లోటింగ్ చాలా పోతుంది. ఫ్లోటింగ్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి, ఫ్లోటింగ్ ఎట్లా పోతుందో వాటరు. ఇగో మీకు ఇక్కడ తెలుస్తుండొచ్చు, ఫ్లోటింగ్ అయితే మామూలుగా లేదు. నడు నడు. మా స్నానం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదే త్రివేణి సంగమం అంటే. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఫ్లోటింగ్ జరుగుతుంది. ఇదే త్రివేణి సంగమం మెయిన్ ఏరియా ఇక్కడే కలుస్తుంది మూడు నదులు. ఇప్పటికే 50 కోట్ల మంది స్నానాలు అయిపోయినాయి అంట. ఇదే అన్నమాట. అక్కడ కనిపిస్తుందా?
ఉంటారు పని చేసేవాళ్ళు.
అక్కడ నుండి అక్కడ త్రివేణి సంగమం వరకు నాకు తెలిసి ఒక కిలోమీటర్ ఉంటది. ఒక కిలోమీటర్కి కొంచెం తక్కువ ఉంటది. ఒక్కొక్క పర్సన్కి 1500 ఛార్జ్ చేసిండ్రు. 1500 2000 నుండి ఛార్జ్ చేస్తారు ఒక్కొక్క పర్సన్కి. అక్కడ స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి అక్కడ స్నానాలు చేసి మళ్ళీ ఎక్కడున్నారో అక్కడ వదిలేస్తున్నారు మనల్ని. చాలా బోట్స్ ఉన్నాయి, చాలా బోట్స్ ఉన్నాయి. అందరు చాలా మంది బోట్సే ప్రిపేర్ చేస్తారు. ప్రిపేర్ చేయని వాళ్ళు అక్కడ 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 స్నానాలు చేస్తారు. అక్కడ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది.
ఆటో ఆటో ఇందాక తెచ్చారు.